మిత్రులారా, ఈ వీడియోలో మనం యోగాను ఎందుకు చేయాలి, దాని ప్రయోజనాలు ఏంటి మరియు అది మనసు, శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది అనే అంశాలను బుద్ధుని యొక్క గొప్ప బోధనతో తెలుసుకుందాం. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, మన చైతన్యం అణువులను మించి మహావిశ్వానికి అనుసంధానం చేస్తుంది. ఈ అనుసంధానాన్ని తెలుసుకోవటానికి, అనుభవించటానికి మనకు ఒక పద్ధతి అవసరం. దానినే yoga అని పిలుస్తారు. yoga ఒక ప్రాచీన భారతీయ అంశం మరియు మార్గదర్శకం మరియు ఇది ఒక ఆధ్యాత్మిక అభ్యాసం. ప్రియమైన మిత్రులారా, మీరు నడిచే ఈ జీవితం పల్లకిలో ప్రయాణం లాగా ఉంటుంది. దానిని కాస్త శాంతితో ప్రయాణం చేయాలంటే ఒక సాధన అవసరం. ఈ సాధనలో ఒక ముఖ్యమైన భాగం yoga. yoga ఈ పదం వింటే మనసులో ఎన్నో అర్థాలు, అనుభవాలు కలుగుతాయి. కాని నిజానికి yoga అనేది ఒక మార్గం. అది మనశ్శాంతి, శరీర ఆరోగ్యం మరియు ఆత్మను పరిపూర్ణంగా అనుసంధానించే మార్గం. అంతేకాకుండా అది మనం ఎలా జీవించాలి, ఎలా మనస్సుకి, శరీరానికి శాంతిని తెచ్చుకోవాలో చెబుతుంది. యోగాని శరీరాసనాలు, శ్వాస నిర్వహణ లేదా మానసిక శాంతి సాధనంగా మాత్రమే చూడకండి. నిజంగా yoga అనేది జీవనశైలే. ఇది మనం జీవించేటప్పుడు ప్రతి క్షణం సవివరంగా మన ఆలోచనలు, మన చర్యలు, మన మాటలు ఎలా ఉంటాయో తెలుసుకోవడాన్ని ఉత్ప్రేరణ చేస్తుంది. yoga అంటే కేవలం శరీరాన్ని వంచటం, వ్యాయామం చేయటం మాత్రమే కాదు. yoga అంటే మన మనస్సు, శరీరం, ప్రాణం, మన ఆత్మ, ఈ నాలుగింటి మెలికలు సరిచేసే ఓ ప్రయాణం. ఇది ఒక జీవన పద్ధతి. మనం yoga ఎందుకు చేయాలి అనుకుంటే ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడూ నడుస్తున్నాం, పరుగెడుతున్నాం, కానీ ఎక్కడికి వెళ్తున్నాం? ఏ గమ్యం లేదు. yoga మనకి ఆ గమ్యం గుర్తు చేయగలదు. మన మనస్సు ఎప్పుడూ గందరగోళంగా ఉంటుంది. నిశ్చలత ఎక్కడ దొరుకుతుంది? మన మనస్సు గాలి వంటిది. దానిని బంధించాలనుకోవద్దు, దాని ప్రవాహాన్ని చూసి నేర్చుకో. yoga నీకు ఆ గాలిని స్నేహితుడిగా మార్చుతుంది. yoga మనలో ఏమి చేస్తుందో తెలుసా? మొదటిది శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. yoga చేయటం వల్ల మన శరీరం కుదుట పడుతుంది, రక్త ప్రసరణ మెరుగవుతుంది. రెండవది మనస్సుకు ప్రశాంతత. మన మనస్సు నిశ్చలంగా ఉండటానికి yoga మార్గం చూపుతుంది.
అశాంతి, ఆందోళన మనకు దూరమవుతాయి. ఇక మూడవది, జీవితానికొక అర్థం. yoga మనకు ఒక కొత్త చూపు ఇస్తుంది. ప్రతి అనుభవాన్ని సున్నితంగా గ్రహించటానికి సహాయపడుతుంది. yoga కేవలం సాధన మాత్రమే కాదు, ఇది మనలోని వెలుగును వెలికి తీయడంలో కీలకం. మీరు ప్రతిరోజు yoga చేయడం ప్రారంభించాక మీరు అనుభవించే మొదటి విషయం ఏమిటంటే, ప్రస్తుతం ఉన్న క్షణంలోకి మీరు చేరుకోవడం. మీరు అంచనా వేసే ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఒత్తిడి, గతంలో చేసిన తప్పుల బాధలు అన్నీ తగ్గిపోతాయి. మీరు ఇప్పుడు ఈ క్షణంలో ఉండడాన్ని గమనిస్తారు. అది నిజమైన శాంతి. మిత్రులారా, నా జీవనంలో నేనెన్నో అనుభవాలు చూశాను. అయితే నాకు తెలిసినది ఒక్కటే, మనకు అంతర్గత శక్తి ఉంటుంది. ఆ శక్తిని వెలికితీయటానికి yoga మార్గం చూపుతుంది. మీ ఆరోగ్యం, ఆత్మను సంరక్షించుకోవటానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. మీకు ఒక సవాలు ఇస్తాను, ప్రతిరోజూ కనీసం పది నిమిషాలు yoga చేయండి. మొదట అది శ్రమగా అనిపిస్తుంది, కానీ త్వరలోనే అది మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం తెస్తుంది. తొందరగా ఏం సాధించాలి అని కాకుండా గమనం ఆలోచించండి. yoga ఆ గమనానికి మొదటి అడుగు. మిత్రులారా, ఈ వీడియో మీకు సహాయపడితే మీ మిత్రులతో పంచుకోండి మరియు మరిన్ని స్ఫూర్తిదాయక వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.